Hi friends, welcome to our channel. I'm staff nurse. ఈరోజు మనం హాస్పిటల్లో ICU ward గురించి మాట్లాడదామండి. ICU అంటే ఇంటెన్సివ్ కేర్ యూనిట్ అండి. మనకు చాలామంది పేషెంట్లను ఐసీయూలో పెట్టామంటే చాలా టెన్షన్ పడుతూ ఉంటాం కదా. ఐసీయూ అంటే ఏంటి, అసలు ఎలాంటి పేషెంట్ పెడతారు, అక్కడ ట్రీట్మెంట్ ఏ విధంగా జరుగుతుంది అనేది మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ముందుగా మనకి అక్కడ ఉన్న మేజర్ కొంచెం క్రిటికల్గా ఉన్న పేషెంట్ను మాత్రం మనము ఐసీయూలో పెట్టడము జరుగుతుంది. ఐసీయూలో ఎలాంటి పేషెంట్ను పెడతారు అనే విషయాన్ని తెలుసుకుందాం. హార్ట్ ఫెయిల్యూరు, కిడ్నీ ఫెయిల్యూర్ వాళ్ళు, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన వాళ్ళు కానీ, ఏదైనా ఎనీమియా పేషెంట్, బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు, ప్లేట్లెట్స్ తక్కువ ఉన్న, హై ఫీవర్ ఉన్న వాళ్ళు, లేదు అంటే ఏదైనా పాయిజన్ కేసు, ఏదైనా సూసైడ్ అటెంప్ట్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, అలాంటివి కానీ, మేజర్గా యాక్సిడెంట్ కేసులు ఉంటాయి, లివర్ ప్రాబ్లంతో ఉన్న వాళ్ళు, అస్తమా ప్రాబ్లము అంటే మనకు శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది అవుతుంది కదా, అలాంటి వాళ్ళు, ఇలాంటి కొంచెం క్రిటికల్గా ఉన్న పేషెంట్ మాత్రం ఐసీయూలో పెట్టడము, అబ్జర్వేషన్లో ఉంచడం లాంటివి చేస్తూ ఉంటారు. మేజర్గా కొన్ని సర్జరీస్ అయిన టైంలో కూడా క్రేనియాటమీ సర్జరీ అని ఇలాంటి కొంచెం మేజర్గా అయిన సర్జరీలను బట్టి కూడా, కండిషన్ బట్టి ఇంకా వారిని ఐసీయూలో పెట్టడం అనేది జరుగుతుంది. ఎందుకంటే మనకి అక్కడ ప్రతి ఒక్క ఎక్విప్మెంట్స్ అనేటివి అవైలబుల్గా ఉంటాయి. మెయిన్గా మనకి కావాల్సిన ఎక్విప్మెంట్స్ ఏంటి అని అంటే, ఎలాంటి సీరియస్ కండిషన్ అయినా మెయిన్గా వెంటిలేటర్ అనేది మనకి ఇంపార్టెంట్. ఆ వెంటిలేటర్ మిషన్ తోటి మనకి మనిషికి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా మనం ఆ మిషన్ సపోర్ట్ అనేది ఖచ్చితంగా ఆ పేషెంట్కి అవసరం ఉంటుంది. అయితే ఈ వెంటిలేటర్ మిషన్ కానీ, ఈసీజీ మిషన్ ఉంటుంది, మానిటరింగ్ ఉంటుంది, దాంతోపాటు డిఫిబ్రిలేటర్ ఉంటుంది, syringe pump, ultrasound machine, ABG machine, అదేవిధంగా సిపాప్, బైపాప్ ఉండడం, సక్షన్ మిషన్స్ ఉండడం, నెబులైజర్స్ ఉండడం, ఆక్సిజన్ అవైలబుల్గా ఉండడము, దీంతోపాటు క్రాష్ కార్డు, మనకు ఎమర్జెన్సీ డ్రగ్స్ అనేది కూడా అవైలబుల్గా ఉంటాయి. టెక్నీషియన్స్, మెయిన్గా టెక్నీషియన్స్ ఉంటారు, సీనియర్ స్టాఫ్ నర్సెస్ ఉంటారు. దాంతోపాటు మనకి ఎండి సార్, మెయిన్ మనకి డాక్టర్స్ కూడా అవైలబుల్గా ఉంటారు. అక్కడ ప్రతిదీ పెన్ టు పెన్ మనకి అప్డేట్స్ అనేది, మానిటరింగ్ అనేది, అబ్జర్వేషన్ అనేది ఖచ్చితంగా జరుగుతుంది. లోపల ప్రతిదీ పేషెంట్ కండిషన్ బట్టి వారికి అనుకూలమైన ట్రీట్మెంట్ కూడా డాక్టర్ అడ్వైజ్ ప్రకారము మేము స్టాఫ్ అందరం ఫాలో అవ్వడం జరుగుతుంది. ఇక్కడ పేషెంట్ అటెండర్ను ఎందుకు లోపలికి రానివ్వరు అని అంటే, ఇప్పుడు పేషెంట్ను మనం ట్రీట్ చేసేటప్పుడు వారి అబ్జర్వేషన్లో టైం టు టైం టాబ్లెట్ ఇవ్వడం కానీ, రెస్ట్ అనేది వాళ్ళకి ఇంపార్టెంట్ అండి. మెయిన్గా మనం వచ్చి లోపలికి వచ్చేసి చూడాలని కంగారు పడడం, దూరం నుంచి వచ్చామనేసి చాలామంది ఒకేసారి వచ్చి అంటే పేషెంట్కి ఒక టెన్షన్ అనేది మొదలవుతుందండి. ఆ విధంగా చేయడం, డిస్టర్బ్ చేయడం, అదేవిధంగా మనం బయట నుంచి వస్తాం కాబట్టి కొంచెం ఇన్ఫెక్షన్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి కొంచెం నీట్గా మెయింటైన్ చేయడము, పేషెంట్ని అబ్జర్వేషన్లో ఉండే టైం టు టైం టాబ్లెట్ కానీ ఫుడ్ కానీ ఇవ్వడము, అలాంటిది అబ్జర్వేషన్లో ఉన్నప్పుడు మనం ఐసీలోకి ఎంట్రీ అనేది ఉండదండి. ప్రతి అప్డేట్ అనేది ఇవ్వడానికి డాక్టరు రౌండ్స్కి వచ్చినప్పుడు మనకి తన క్యాబిన్ రూమ్లో మనకి తీసుకెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేయడము, అప్డేట్స్ ఇవ్వడం, నిన్న నుంచి ఇప్పటి వరకు పేషెంట్ ఏ విధంగా ఉంది అనేది క్లియర్గా మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో అలాంటి రూల్స్ కొన్ని మనం ఫాలో అవుతూ పేషెంట్ను మనం ఇబ్బంది పెట్టకుండా, అక్కడ ఉన్న స్టాఫ్ను కూడా ఇబ్బంది పెట్టకుండా, ముందుగా మనం కంగారు పడకుండా ఉండాలి. ఐసీ అనగానే ఇంకా బాగా టెన్షన్ పడి ఇంకా పేషెంట్ లోపలికి వెళ్ళిపోయింది కదా, ఏమన్నా మేజర్గా ఏమన్నా అవుతుందేమో, వినను కూడనిది ఏమైనా వింటామేమో అన్న ఉద్దేశం కలిగి ఉంటుంది. మనము అనుకున్న మాత్రాన ఏది జరగదండి. అది పేషెంట్ లైఫ్ స్టైల్ బట్టి, అక్కడ దేవుడు ఇచ్చిన దాన్ని బట్టే ఉంటుంది. అక్కడ ట్రీట్మెంట్ అనేది 100% జరుగుతుంది. ఎక్కువ ఎక్విప్మెంట్స్ లేకుంటే ఇక్కడ జరగదు అని రిఫర్ చేసే అవకాశం కూడా ఉంటుంది. సో ఇది అండి ఐసీలో ఉండే ప్రతిదీ. మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. Thank you for watching. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. Subscribe our channel.